మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. దేవుని మహాకృపను బట్టి మీ అందరు ఇచ్చినటువంటి మంచి సహకారంతో, ప్రార్థనతో దైవజనుడు సాక్షి శేషులు పాస్టర్ ఎం జోసెఫ్ గారి యొక్క భూస్థాపన కార్యక్రమం చాలా ఆశీర్వాదకరంగా జరిగింది. ఈ మధ్యకాలంలో అంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి అంత ఉన్నతమైన స్థాయిలో ఆ కార్యక్రమం జరగటం ఈ మధ్యకాలంలో అదే అని చెప్పడానికి ఏం సంకోచం లేదు. కొంతమందికి కొన్ని ప్రశ్నలు ఉండిపోయినాయి. వీళ్ళిద్దరు ఎందుకు తీసుకున్నారు, ఇనిషియేట్ తీసుకోవడం గల కారణం ఏంటి? మరి కొంతమంది మమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఏమన్నా బంధువులా, స్నేహితులా, ఇది ఎందుకు చేస్తున్నారు ఏంటని. కాబట్టి అందరికి ఒకసారి జవాబు చెప్తే బాగుండని ఆలోచనతో ఈ కార్యక్రమంలోకి వచ్చాం. కానీ నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మేము ఎవరో తెలియకపోయినా ఆ లైవ్లో చెప్పిన కార్యక్రమాలు విని నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది విని వెంటనే సహకరించి చక్కగా వాళ్ళకి తోచింది. వాళ్ళు ఎంత ఇచ్చారు, ఇంత ఎక్కువ ఇస్తే ఇంత గొప్ప, తక్కువ ఇస్తే ఇది కాదు, అసలు సంబంధం లేని వాళ్ళు సైతం సహకరించడం చాలా గొప్ప విషయం. అలా చాలామంది సహకరించారు. వారందరికీ మరొకసారి జోసెఫ్ గారి కుటుంబం తరపున మరియు తమ్ముడు మైకేల్ జోసెఫ్ గారి నుంచి, నా నుంచి మీకు మరొకసారి పూర్తిగా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. Thank you so much. ఆ కుటుంబానికి మాకు ఏ విధమైన బంధుత్వాలు లేవు. కాకపోతే మేమిద్దరం అనుకుని ఆ ప్రా ఆ ప్రాంతానికి వెళ్ళాం. వాళ్ళ సంఘస్థులు మా సంఘస్థులు కలిసి మేము ఆ ప్రాంతానికి వెళ్ళి చూస్తే అసలు అక్కడ ఎవ్వరు సహకరించేవాళ్ళు లేరు. సతీమణి గారు, జోసెఫ్ గారు సతీమణి గారు అక్కడ ఏడవటం, పిల్లలు చూసి వస్తున్నారు, చూస్తున్నారు, వందనాలు చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప నాకు చాలా బాధ అనిపించి బ్రదర్ నేను మాట్లాడుకున్నా, మైకేల్ గారు నేను మాట్లాడుకున్నాం, సరే మనం ఏదో ఒకటి చేద్దాం. వాస్తవానికి క్రిస్మస్ కాలంలో సేవకులందరూ ఎంత బిజీ ఉంటారో మీకు తెలుసు. సంఘాల్లో బయట క్రిస్మస్లు కూడా మేము వెళ్ళి వాక్యాలు చెప్పేవాళ్ళం. కాబట్టి అయినను మేమిద్దరం మాట్లాడుకుని ఎవరో చేస్తారో అనుకునే దాని బదులు మనమే చేసేద్దాం, కార్యక్రమం మనమే చేద్దాం, ఎవరిని ఒక రూపాయి అడగద్దు, ఎవరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు. ఒక దైవజనుడి కార్యక్రమం ఘనంగా జరిగిన నిర్ణయం తీసుకుని నిన్న జరిగిన కార్యక్రమంలో నేను మైకేల్ గారు ప్రతి కార్యక్రమాన్ని మా సొంత డబ్బులతో, కనీసం చర్చి మెంబర్స్ని కూడా మేము, మా విశ్వాసులు కూడా ఎవరిని అడగలేం. ఇరు సంఘ విశ్వాసులను అడిగి ఈ కార్యక్రమం చేయమని మేము చెప్పలేదు. పూర్తిగా మేమిద్దరం అనుకుని మా సొంత ఖర్చులు పెట్టుకున్నాం. మా విశ్వాసులు మరియు మా బైబిల్ కాలేజ్ పిల్లలు చాలా సహకరించి నిన్న కార్యక్రమాలు ఇటు ఏడి వర్షిప్ సెంటర్ అయినా ఇటు యేసుక్రీస్తు ప్రార్థన మందిర విశ్వాసులు చాలా సహకరించి మాతో పాటు ఉండి అక్కడ యవనస్తుల పిల్లలు చాలా పరిచర్య చేశారు. మరలా చెప్తున్నా, మాకు ఏ విధమైన బంధుత్వం లేదు, కానీ దైవజనుడి కార్యక్రమం ఘనంగా జరగాలని ఒకే ఒక్క ఆలోచనతో ముందుకు వచ్చాం.
తర్వాత కొంతమంది ఇట్లా అడిగారు, మీకు అంటే ఒకళ్ళిద్దరే అంతే, ఒకళ్ళిద్దరు ఏమనంటే మీకెందుకు చెయ్యాలి అని వాళ్ళతో ఒక వీడియో పెట్టించచ్చు కదా అని. ఏమంటే అప్పటికే నేను మైకిల్ గారు అటు ఇటు నిలబడి మధ్యలో వాళ్ళ పాపని బాబుని నించో పెట్టుకొని మీరు కొంచెం సహకరించండి అని అడిగాం. ఈ పరిస్థితుల్లో వాళ్ళు నిలబడి ఒక వీడియో చేసే పరిస్థితులు కాదు కదా, సదుద్దేశంతో అర్థం చేసుకుని మనమే ఆ కార్యక్రమాల కొరకు సిద్ధపడాలని నేను మనవి చేస్తున్నాను. పదకొండో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి అక్కడ ఆదరణ కూటికి స్టార్ట్ అవుతుంది. ఈ పదకొండో తారీఖు లోపు ఎవరైనా సహకరించాలనుకున్న వాళ్ళు మీరు మరలా సహకరించవచ్చు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ రెండు వందలకి మించి మళ్ళీ మనీ ట్రాన్సాక్షన్స్ జరగవు, మీకు తెలిసిన విషయమే. కాబట్టి నిన్న చాలామంది ఆ మనీ ట్రాన్సాక్షన్ చేయటం కోసం చాలామంది ప్రయత్నాలు చేశారు. నా ఒక్క నెంబర్ ఇచ్చే ముందు, ఆ తర్వాత మైకిల్ గారి నెంబర్ ఇవ్వడం ఎందుకు ఇచ్చామనంటే ఆ లిమిట్ దాటిపోయింది, అందువల్ల నేను సేవకుల నెంబర్ ఇచ్చాను. ఆ మైకిల్ గారి నెంబర్ లిమిట్ కూడా దాటిపోతే అప్పుడు నా దగ్గరుండి ఒక తమ్ముడు, తర్వాత మైకిల్ గారి దగ్గరుండి మరొక తమ్ముడు, వాళ్ళ నెంబర్స్ ఇచ్చాం. ఏమంటే వెరీ ట్రాన్స్పరెంట్గా చేస్తాం. నేను మళ్ళీ చెప్తున్నాను, పదకొండో తారీఖున లైవ్ కార్యక్రమం వస్తున్నప్పుడు డిస్ప్లేలో అన్నిటిని స్క్రీన్ మీద మేము చూపిస్తాం, ఎవరెవరు ఎంత ఇచ్చారు రూపాయితో సహా. ఒకళ్ళు పది రూపాయలు పంపించారు, మేము దానికి ఇబ్బంది పడట్లేదు. పది రూపాయలు ఏంటనంటే పది రూపాయలు కూడా వాళ్ళకి ఆ పరిస్థితులు ఎక్కువ, ఆ పంపించే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో కాబట్టి పది రూపాయలు కూడా లెక్కగట్టి ఆ కార్యక్రమాలు చేస్తాం. ఎట్టి పరిస్థితులు చాలా ట్రాన్స్పరెంట్గా. ఈ కార్యక్రమంలో మాతో పాటు మరి కొంతమంది దైవజనులు ఉన్నారు, వాళ్ళ దగ్గరే ఈ సమక్షంలో ఈ కార్యక్రమాలు చేసి మేము అయితే పదకొండో తారీఖున, లేదు ఇంకొంతమంది సహకరిస్తారు అనుకుంటే, అంటే ట్రాన్సాక్షన్ జరిగి జరగట్లేదు కాబట్టి మేము మరలా ఒక రోజు ఎక్స్టెండ్ చేసుకుని మేము వెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. ఎవరైనా చేతికి మనీ ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఆ రోజు నన్ను కానీ లేకపోతే మైకిల్ గారిని సంప్రదించవచ్చు. వాళ్ళకి ఎందుకు చేయకూడదు, వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి కదా, జోసెఫ్ గారి నెంబర్ ఉంది కదా, జోసెఫ్ గారి సతీమణి నెంబర్ కూడా ఉండుండొచ్చు కదా, వాళ్ళ ఫోన్ పేలు ఉండుండొచ్చు కదా అనుకోవచ్చు. వాళ్ళ చేతుల్లోకి మనీ వెళితే మరలా మేము వెళ్ళి వాళ్ళని అడిగి తీసుకుని ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం ఎలా ఉంటుందో అది మీ మీ ఆలోచనకి వదులుతున్నాను. కాబట్టి చేతికి మనీ ఇస్తే ఎంత తొందరగా అయిపోతాయి మీకు తెలుసు. మా ఉద్దేశం ఏంటి, మేము అనుకున్నది, మేమిద్దరం అనుకున్నది, పాప డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఆ పెళ్ళిడు వయసు వచ్చేసరికి తండ్రి లోటుని మనం అందరం తీర్చి, ఓ తండ్రి లేని లోటును తీర్చి, ఆ పాప వివాహ కార్యక్రమం కొరకు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మనీని ఎవరిని రూపాయి అడగకుండా ఆ రోజు చేయి చాపకుండా ఘనంగా వాళ్ళే, మేము ఆ టైంలో ఉన్నా లేకపోయినా వాళ్ళే ఆ కార్యక్రమం చేసేసుకోవడానికి ఒక కొంత ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం నా ఆలోచన. ఇది మంచి ఆలోచన అందరికీ తెలుసు కాబట్టి సహకరించండి. మిగతా విషయాలు మైకిల్ గారు తెలియజేస్తారు.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు. మరి మొన్న నేను జాన్ వెస్లీ అన్న వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సంఘటన అంతా కూడా అన్నయ్య తెలియజేశారు. అయితే నిన్న తర్వాత మొన్న సహకరించిన దైవ సేవకులకి, విశ్వాసులకి, ఇది కేవలం విశ్వాసులు క్రైస్తవులు మాత్రమే కాకుండా అనేక మంది క్రైస్తవేతరులు కూడా వారి యొక్క సహకారాన్ని పంపించడం మాకెంత ఆశ్చర్యాన్ని కలిగించింది. వారందరికీ మరోసారి మా నిండు హృదయపూర్వకమైన వందన వందనాలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఆ ఫోన్పే ట్రాన్సాక్షన్స్లో ఏదైతే లిమిట్ అనేది చూపించిందో దానివల్ల మల్టిపుల్ నెంబర్స్ అనేవి అక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనప్పటికీ ఇంకా రేపు ఎల్లుండి అనగా నైన్త్, టెన్త్, లెవెన్త్ మూడు రోజులు, ఇంకా లెవెన్త్ దాటిన తర్వాత కూడా ఎవరైనా పంపించాలంటే పంపించవచ్చు. తర్వా తర్వాత పెద్దల సమక్షంలోనే పాప తర్వాత బాబు పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఆ విషయంలో మీరు కూడా సహకరించాలని మిమ్మల్ని కోరుచు, ప్రత్యేకంగా పదకొండో తారీఖు మీరు అమౌంట్ పంపించినా పంపించకపోయినా పదకొండో తారీఖు కుటుంబాన్ని ఆదరించడానికి మీరు అందరూ ఖచ్చితంగా చేబ్రోలో జరగబోతున్న ఆదరణ కూడికి మీరు అందరూ రావాలని ప్రేమపూర్వకంగా కుటుంబ పక్షంగా మా ప్రత్యేకమైన ఆహ్వానం తెలియజేస్తాం. మీకు ఏ వివరాలు కావాలన్నా ఒకటి వెస్లీ అన్న నెంబర్ మీకు ఉంది, లేదంటే నా నెంబర్ మీకు ఆన్లైన్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు నెంబర్స్లో దేనికి మీరు కాల్ చేసి వివరాలు అడిగినప్పటికీ ఆ వివరాలు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. వన్స్ అగైన్ సహకరించిన మీ అందరికీ మా ప్రత్యేకమైన నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much అండి.
Thank you, thank you so much. నిశ్చయముగా ప్రభు మనల్ని అందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్.